హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేను మీ Krishnaveni. Welcome to my channel Naa Anubhavalu 9. చూడండి, ఈరోజు భోగి పండగ. పిల్లలకి బోగిపళ్ళు పోద్దామని రెడీ చేసాము. ఈరోజు మా మనవడికి బోగిపళ్ళు పోస్తున్నాము. మా మనవడితో పాటు ఇంకా పిల్లలందరికీ కూడా పోసాము. ప్రతి సంవత్సరం గుళ్ళో పోస్తారు. ఈ సంవత్సరం కుదరలేదు, గుళ్ళో ఆ కార్యక్రమం ఏమి లేదు. అందుకని ఇక్కడికి వస్తే మా మనవడితో పాటు మిగతా పిల్లలకు కూడా పోద్దాం అనుకున్నాం. ఎందుకండి మా బుడ్డిగాడు రెడీ అయిపోయాడు. భోగిపళ్ళు పోయించుకోవటానికి రెడీగా ఉన్నాడు. ఇంకా కూర్చోబెట్టి పోయటమే. ఇంకా పిల్లలందరూ రాలేదు, ఇప్పుడే వస్తున్నారు అందరూ. ఇంక ఈయన ఏడుస్తున్నాడని కూర్చోబెట్టి పోస్తున్నాము. ఆ భోగిపళ్ళు, అక్షంతలు, పువ్వులు మీద పడగానే ఇంకేడుపు మానేశాడు. అవన్నీ చూసుకుంటా ఏడుపు ఆపేశాడు. చూడండి, ఒక్కొక్కళ్ళు వస్తున్నారు. ఎందుకంటే ఇంకో పాప వచ్చింది. అమ్మలు ఆ పాప కుర్చీలో కూర్చోమంటే కూర్చోవట్లేదు. వాళ్ళ అమ్మ కూర్చుంటేనే కూర్చుంటుంది. చూడండి, ఆ ఫ్రెండ్ వాళ్ళ మనవరాలు. అమ్మలు కూడా ఎంత చక్కగా ఉన్నారో పిల్లలతో పాటు. అందరూ చక్కగా ముద్దు ముద్దుగా. బుడ్డిగాడు చూడండి, పాపను పలకరిస్తున్నాడు. అందరి ఇళ్ళల్లో భోగి రోజు హడావుడి కదా. సాయంత్రం పూట అందరం ఒక చాట చేరి ఈ కార్యక్రమం జరుపుకున్నాము. అందరికీ చుట్టాలు వస్తారు. చూడండి, అదిగోండి చక్కగా కూర్చున్న పిల్లలందరికీ పోస్తున్నారు. చాలా బాగా జరిగిందండి మాకు ఈ కార్యక్రమం. మీరు మీ ఇంట్లో ఎలా జరుపుకున్నారు? మీ చిన్న పిల్లలకి మీరు భోగిపళ్ళు పోసారా? ఈ కార్యక్రమం ఎలా జరిగిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా వీడియోని ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, వరుసగా కూర్చున్నారు పిల్లలందరూ, చక్కగా పోయించుకుంటున్నారు.
చిన్న పిల్లలు కూడా కామ్గా కూర్చున్నారు, చక్కగా గొడవ లేకుండా, పేచీ లేదు. అందరూ చక్కగా ఎంజాయ్ చేశారు. చూడండి బుడ్డిగాళ్ళు అందరూ ఎట్లా కూర్చున్నారు. ఇదిగో వస్తున్నారు ఒక్కొక్కళ్ళు ఇప్పుడే. ఎలా చూస్తుందో చూడండి ఆ పాప. అందరూ బాగా కూర్చొని పిల్లలందరూ కూడా బాగా ఎంజాయ్ చేశారు. ఇంకో బుడ్డామ వచ్చింది, ఆవిడని కూడా కూర్చోబెట్టి అందరూ భోగిపళ్ళు పోశారు. అలా వచ్చిన పిల్లలందరికీ అక్కడ ఉన్న వాళ్ళందరూ భోగిపళ్ళు పోసి అక్షంతలు వేశారు. మీరు కూడా మా పిల్లలందరినీ బ్లెస్ చేయండి. చూడండి ఎంత చక్కగా కూర్చున్నారో, ఎంత ముద్దుగా ఉందో. ఇదండి ఇలా జరిగింది కార్యక్రమం. చూడండి ఇప్పుడు అందరికీ హారతి ఇద్దాము. కొంచెం అడ్జస్ట్ అయ్యి చూడండి, ఆ రోజు నేను తీయలేదు, వాళ్ళకి ఫోన్ పట్టుకోవటం అలవాట్లేదు, అలా తీశారు, ఏమనుకోవద్దు. చూడండి పిల్లలందరికీ హారతి ఇచ్చి అక్షంతలు వేసి లేపాము. అందరికీ హారతి ఇస్తున్నాము. ఇలా అందరికీ హారతి ఇచ్చాము. ఇప్పుడు పిల్లలందరికీ అక్షంతలు వేసి ఇంకా ఇంకా లేచి ఆడుకుంటారు. ఇక ఎంత బుద్ధిగా కూర్చున్నారో అయిపోయే వరకు కదలకుండా.
ఇంకా హారతి ఇచ్చాము, అందరికీ తాంబూలాలు ఇచ్చి పంపించాం. అందరూ తాంబూలాలు తీసుకొని ఇంకా అప్పుడు వెళ్ళిపోయారు. ఇలా జరిగింది ఈ కార్యక్రమం. చాలా సందడిగా సరదాగా పిల్లలందరూ కూడా బాగా ఎంజాయ్ చేశారు. పండగ అంటేనే సందడి, సందడి సందడిగా గడిచిపోయింది ఈరోజు మాకు. మీకు ఎలా జరిగిందో కామెంట్ పెట్టండి.